నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం ఈ వీడియోలో చాలా అద్భుతంగా మనం మా- చే- మాట్లాడుకుందాం. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి వాళ్ళ జీవితంలోని ఒక పరిచయం అనేది పూర్తిగా వాళ్ళ జీవితం అంతా కూడా మారిపోయే పరిస్థితులు ఏర్పడతాయి. ఈ కొత్త పరిచయం వల్ల జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు కలగబోతున్నాయి. అవన్నీ కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మనకి కుంభరాశి కిందకు వస్తుంది. మన జీవితంలోని మనం ప్రతి విషయంలో కూడా ఎదురు దెబ్బలు, ఎదురు దెబ్బలు, ఎదురు దెబ్బలు ఎన్నో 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 తింటూనే ఉంటామండి. మరి అది మన కుంభరాశిలో జన్మించినటువంటి చాలామంది చెప్తుంటారు, సార్ మా కుంభరాశిలో జన్మించిన పాపమో ఏంటో తెలియదు కానండి, అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ చాలా అదృష్టం ఉండొచ్చు, కానీ మరి నాకేమో నా జీవితానికేమో చిన్నప్పటి నుంచి కూడా ఇన్ని కష్టాలు ఏంటండి, ఇన్ని బాధలు ఏంటండి, ఇదిగో కష్టం తీరిపోతుందేమో, ఇదిగో బాధ తీరిపోతుందేమో అని మేము ఒక్కని భగవంతుడు అంటూ లేడు. కానీ మా జీవితంలోని ఈ కష్టాలు, ఈ బాధలు ఎప్పటికీ తొలగిపోవా? కొంతమంది చంద్రగ్రహణం పోయిన తర్వాత మీకు అద్భుతమైనటువంటి జీవితం ఉంటుందంటారు. కొంతమంది మీకు ఆ గ్రహణం పోయిన తర్వాత, కొంతమంది ఈ నెల పోయిన తర్వాత, ఇలా మా జీవితం అంతా కూడా ఈ నెలలు, గ్రహాలు, చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు, ఏళ్ళనాటి శనులు, అర్ధాష్టమ శనులు, అష్టమ శనులతోటి ఇలాగే మా జీవితం అంతా గడిచిపోతుందే కానీ మరి మాకు ఒక మంచి రోజులంటూ ఏవి రావా కుంభరాశి వాళ్ళకి? అంటే మా ప- మా మేము అంత మా జీవితం అంతా కూడా ఒకళ్ళ కోసం సాక్రిఫైస్ చేయడానికి, ఆ ఒక కుటుంబం బరువు బాధ్యతలంతా కూడా భుజాన వేసుకొని మా జీవితం అంతా కూడా ఒక గొడ్డు చాకరీ చేసుకోవడానికైనా నాకంటూ నాకు ఒక మంచి జీవితం అంటూ ఉండదా? నాకంటూ ఒక మంచి సంతోషకరమైనటువంటి రోజులంటూ ఉండవా అని చెప్పి మన కామెంట్ సెక్షన్‌లో చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటుంటారు. వాళ్ళందరి కోసం కూడా ఈ వీడియో, ఎందుకంటే మన జీవితంలో పరిచయమైనటువంటి పరిచయం, దానితో మన జీవితం అనేది మారిపోబోతోంది. ఈ ఒక్క కొత్త పరిచయంతో నేనున్నాను అనేటువంటి ఒక గొప్ప భరోసా ఇస్తుంది. ఆ పరిచయాన్ని కూడా ఆ పరమాత్ముడే మన ఇద్దరు వాళ్ళిద్దరిని కూడా కలుపుతాడండి. ఎందుకంటే మన చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో బాధలు చూస్తాం, ఎన్నో కష్టాలు చూస్తాం. భగవంతుడు మనల్ని ఈ కుంభరాశిలో జన్మించింది కుటుంబ బరువు బాధ్యతలు మోయడానికేమో అనిపిస్తూ ఉంటుంటది. ఎందుకంటే మన కుటుంబంలోని మొత్తం ప్రతి పని కూడా, అంటే మొత్తం అన్ని పనులు కూడా భుజస్కంధాల మీద వేసుకొని, పిల్ల పిల్లలంటే మనకు తమ్ముళ్ళు అవ్వచ్చు, చెల్లెళ్ళు అవ్వచ్చు, అక్కలు అవ్వచ్చు, వాళ్ళందరూ మనకన్నా చిన్నవాళ్ళు. వాళ్ళందరినీ కూడా కుటుంబం అందరినీ కూడా మనం పెంచి పెద్ద చేసుకుంటూ వచ్చి నా అంటే నా జీవితం కోసం కూడా కుంభరాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఆలోచించకుండా ముందుగా నా కుటుంబాన్ని ఒక మంచి ఉన్నత స్థితికి తీసుకొని రావాలి. నా కుటుంబాన్ని ఒక మంచి అద్భుతమైనటువంటి స్థితిలోకి తీసుకొని రావాలి అని చెప్పి చాలా కష్టపడతారు. రేయింబవళ్ళు కూడా కష్టపడతారు. రూపాయి, రూపాయి పోగేసుకుంటారు. ఒక ఆస్తి సంపాదించుకుంటారు. తండ్రి ఇచ్చినటువంటి ఆస్తిని ఇంకా డెవలప్ చేసుకుంటారు. తండ్రి ఇచ్చినటువంటి వ్యాపారాన్ని ఇంకా పెద్ద వ్యాపారాన్ని చేసుకోగలుగుతారు. అందరిలో కూడా పేరు, ప్రఖ్యాతులు, అలాగే తమ్ముళ్ళని మంచి ఉద్యోగస్తులుగా, వ్యాపారస్తులుగానో, చెల్లెలికి మంచి మంచి సంబంధాలు ఇచ్చి, మ్యారేజీలు చేసి, అంగరంగ వైభవంగా డబ్బంతా ఖర్చు పెట్టి మనం అప్పు చేసామో, ఏం చేసామో అంతా అనవసరం. కానీ మన కుటుంబాన్ని, గౌరవాన్ని మనం కాపాడి మన జీవితం అంతా కూడా నా, నా, నా అని నా కుటుంబం కోసం నేను ఎప్పుడైతే పాకులాడతానో, అక్కడి నుంచి కూడా పాపం వీళ్ళకి కష్టాలనేవి మొదలవుతా ఉంటాయండి. ఫస్ట్ ఏంటంటే నా అనుకునే రక్త సంబంధం దగ్గర నుంచి కూడా నువ్వు నా కోసం ఏం చేశావు? ఇదంతా కూడా నా మన తండ్రి తాతల నుంచి వచ్చిన ఆస్తే కదా! నువ్వు ఏం చేసావు? నాకు నువ్వు ఊరికే పెట్టావా? ఇలా అనేక రకమైన మాటలతోటి పాపం కుంభరాశి వాళ్ళకి అలా మాటలతోటి గుచ్చి, గుచ్చి, గుచ్చి గుచ్చడం. అంటే ఆస్తులు ఏదొచ్చినా సరే కుటుంబాల్లో గాని, బంధువుల నుంచి గాని, బయట వ్యక్తుల నుంచి గాని వీళ్ళకి ఎక్కువగా ఆర్థిక గొడవలు ఎక్కువగా వస్తుంటాయి. డబ్బు విషయాల్లో ఎక్కువగా గొడవలొస్తుంటాయి. దాని తర్వాత ఛ! వీళ్ళ కోసమా నా జీవితం అంతా కూడా నేను ఇన్ని బాధలు పడి, ఎంత కుటుంబాన్ని ఎంత పైకి తీసుకొచ్చి, వీళ్ళ కోసమా నా జీవితాన్ని నేను ఎంత సాక్రిఫైస్ చేసినా ఇప్పుడు రెక్కలొచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ జీవితాంతో పట్టుకొని ఎగిరిపోతున్నారు. నేను నేనే గాని ఆ రోజు గాని స్వార్థంగా చూసుకొనుంటే ఈ రోజు నా జీవితం అనేది ఇంకోలాగా ఉండును కదా! అని మనలో మనం అనుకుంటాం. కానీ కుంభరాశి వాళ్ళు ఎప్పుడు కూడా అలా ఉండలేరండి. కుటుంబం కోసం ఎందుకంటే ఒక రకంగా అమాయకులు అనాలో కుంభరాశి వాళ్ళని. ఒక రకంగా కుంభరాశి వాళ్ళని ఆహ్, ఆహ్, అంటే ఏమి తెలియని వాళ్ళనాలో ఏమి అర్థం కాదండి. వాళ్ళని ఒక మాట అనడానికి కూడా లేదు. ఎందుకంటే పాపం దాన ధర్మాలు చేసుకుంటారు, పూజలు చేసుకుంటారు. ఎప్పుడు భగవంతుని యొక్క ఆ ఆరాధ్య దీవెనలతోటి ఎప్పుడు గడుపుతా ఉంటుంటారు. ఎప్పుడు మంచిగానే మాట్లాడుతూ ఉంటారు. ఎవ్వరికీ చెడు అనేది చేయరు వీళ్ళ జీవితంలోని. ఎంత కష్టం వచ్చినా సరే ఆ కష్టాన్ని పంటిగింత న పెట్టుకొని ఆ వీళ్ళు వీళ్ళ జీవితాన్ని అలా నడుచుకుంటూ తీసుకెళ్ళిపోతుంటారు. ఇన్ని చేసినా సరే మరి నా అనుకునే వాళ్ళ నుంచి వీళ్ళకి ఎప్పుడు కూడా ఒక యుద్ధమే చేయవలసొస్తదండి. ఒక యుద్ధమే చేయవలసొస్తది. నేను మంచి అనే ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడతదండి నలుగురిలో కూడాను. నేను ఇంత చేశాను అంటే య అందరూ కూడా మనల్నే క్వెషన్ ఎయడు. ఇదిగో నేను ఇంత చేశానని చెప్పుకునే దౌర్భాగ్యం కూడా మనకే పడతది. ఇదిగో నా కుటుంబం కోసం నేను ఇంత చేశాను. ఇదిగో నేను ఇంత చేస్తున్నాను. ఇదిగో ఇలా చేశాను. ఎ ఎవరిది అంటే ఒకరికి మన సంజాయిషీ చెప్పుకునేటువంటి పరిస్థితులు కూడా కుంభరాశి వాళ్ళకొస్తాయి.
కానీ ఆ పరమాత్ముడు వీళ్ళ కష్టాన్నంతటిని కూడా చూసండి, వీళ్ళు పడ్డటువంటి బాధల ఇక చాలు, నీ కుటుంబాన్ని నువ్వు చేసేటువంటి ఎంతో తీసుకొచ్చావు, నీ కుటుంబాన్ని నీకు అప్పజెప్పినటువంటి బరువు బాధ్యతలు అన్నీ కూడా తీర్చేసావు. ఇంకా చాలు నువ్వు పడ్డటువంటి కష్టానికి నువ్వు బయటికి రా అని చెప్పి తనని బయటికి తీసుకొచ్చి తన కుటుంబానికి ఒక తన జీవితానికి ఒక నూతన పరిచయాన్ని పరిచయం చేస్తాడండి. అది ఒక భార్య గాని, అదే భర్తకు ఒక మంచి భార్య గాని ఇద్దరిని కూడా ఒకరి కోసం ఒకరు పుట్టారా అన్నట్టుగా వాళ్ళిద్దరిని కూడా కలుపుతాడండి. ఈ కుంభరాశిలో ఉన్నటువంటి దంపతులు ఇద్దరిని కూడా కలిపి మళ్ళీ అక్కడి నుంచి వీళ్ళ జీవితం అనేది వెనక్కి తిరిగి చూసుకోకుండా, అంటే ఒక కుంభరాశి వారికి పెళ్ళయిన తర్వాత ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని ఆ మహాపరమేశ్వరుడు వీళ్ళకి అందిస్తాడండి. చిన్న చిన్నవి డిస్టర్బెన్స్ అంటారు, అవన్నీ కూడా టీ కప్పుల తుఫాన్ లాంటివి, అవన్నీ కూడా పోతాయి. కానీ వీళ్ళ మధ్యలో ఉన్నటువంటి ప్రేమని, వీళ్ళ వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆప్యాయతల్ని చూసి చాలామంది కుళ్ళుకుంటారండి. చాలామంది నరఘోష దిష్టి పెడుతూ ఉంటుంటారు. ఎందుకంటే వీళ్ళ కుటుంబాన్ని చూసి. ఇది మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్స్ అంటారండి కుంభరాశిలో ఉన్నటువంటి భార్యాభర్తలు ఇద్దరిని కూడా. అలాగే కుటుంబం పిల్లల్ని కూడా బాగా చదివించుకోవడం, ఎన్ని ఇబ్బందులు వచ్చినా. ఏంటి ఈ రోజుల్లో డబ్బు అంటారా పక్కన పెట్టండి, ఇంకా ఆస్తులు అంటారా పక్కన పెట్టండి, ఒక భార్యాభర్తల మధ్య ప్రేమ లేకపోతే ఎన్ని కోట్లు, ఎంత తిండి, ఎంత ఆస్తి ఉంటే ఎవరికి కావాలి? కానీ ఆ ఎవ్వ ఆ భగవంతుడు చూడండి కుంభరాశి వాళ్ళకి ధనాన్ని అయితే ఎక్కువగా ఇవ్వకపోవచ్చు, ఆస్తులైతే కోట్ల రూపాయలు ఇవ్వకపోవచ్చు, కానీ భార్యాభర్తల మధ్యన ఒక ప్రేమ, ఆప్యాయత, ఒకలంటే ఒకరికి అభిమానం, ఒకరికి ఏ కష్టం వచ్చినా సరే చూడలేనటువంటి మనస్తత్వం, చాలా ప్రేమగా ఆప్యాయతగా చాలా చక్కగా ఉంటారండి. అందుకే వీళ్ళిద్దరూ ఎక్కడికైనా సరే బయటకు వెళ్ళిన పిల్లలతోటి ఇంట్లో పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు, అమ్మ మీరు మీకు దిష్టి తగులుతుంది, మీకు నరఘోష తగులుతుంది, మీరు ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని రండి, అలాగే దేవుడి మూలకి వెళ్ళిపోయి కొంచెం బొట్టు పెట్టుకోండి, అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా ఉదయం సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా పైకి పోవాలి. ఇంట్లో ఎప్పుడు కూడా ప్రేమ ఆప్యాయతలు ఉంటేనండి లక్ష్మీదేవి కూడా ఆ ఇంట్లో ఎంతో చక్కగా సంతోషంగా ఉంటుందటండి. ఏ ఇంట్లో అయితే ఏడుపులు, బాధలు, అరుపులు, కేకలు, కొట్టుకోవడం, తిట్టుకోవడం ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కూడా ఉండడానికి ఇష్టపడదటండి. కానీ కుంభరాశి వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఉండడానికి ఇష్టపడుతూ ఉంటుందట. అందుకే కుంభరాశి వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా గజ్జెల సౌండ్ వస్తుంటదటండి. మీరు బాగా గ్రహించండి, కుంభరాశి వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి యొక్క గజ్జెల సౌండ్ వస్తుంటదట. మరి ఇవన్నిటికీ కూడా కారణం ఏంటంటే వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ప్రేమ, ఆప్యాయతే కదండి. అందుకే ఆ భగవంతుడు ఇచ్చేటువంటి నూతన పరిచయం నూతన పరిచయంతో వాళ్ళ జీవితంలో అనేక రకమైనటువంటి మంచి మంచి మార్పులన్నీ కూడా వస్తుంటాయి. వాళ్ళ పి- పిల్లలకి ఎడ్యుకేషన్ బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, మంచి ఉద్యోగాలు, వీరికి ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. చాలా తక్కువ చిన్న టైంలోనే ఒక మంచి ఇల్లుకు కానీ, ఫ్లాట్ కానీ, మంచి ఆస్తులు కూడబెట్టుకోగలుగుతారు. భార్య భర్తలు ప్రేమ ఆప్యాయతతో ఎంతో ఆనందంగా ఉంటారండి.
ఇంకా చాలా అంటే చాలా విషయాలు మనం తెలుసుకుందాము. ఎందుకంటే కుంభరాశిలో ఉన్నటువంటి భార్యాభర్తలను విడగొట్టడానికి కూడా చాలామంది ప్రయత్నాలు చేస్తుంటారు. అవి కూడా ఏంటనేది కూడా మనం గత ఈ తర్వాత వీడియోలో చేసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.